హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో కట్ వర్క్ని ఎలా కుట్టుకోవాలో చూపించాను కదా. ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఫిట్టింగ్ ఎలా వస్తుందని అందరికీ డౌట్ కదా. ఇప్పుడు చూడండి, నేను ఫిట్టింగ్ అయితే చూపించిన తర్వాత ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. నేను ఎప్పుడు కూడా హ్యాండ్స్ని మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తానన్నమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అస్సలు స్టార్ట్ చేయను. బ్లౌజ్ అనే కాదు, డ్రెస్కైనా సరే, కిడ్స్ ఫ్రాక్ అయినా సరే మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తేనే హ్యాండ్ అనేది తిప్పినట్టు రాకుండా, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఒకవైపుకి తిప్పినట్టు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని అటువైపు స్టిచ్ వేసాను కదా, మళ్ళీ మన వైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. నేను కటింగ్ చూపిస్తున్నానండి, స్కిప్ చేయకండి. ముందు ఫిట్టింగ్ ఎలాగొస్తుందో తెలిస్తే కదా మీకు కటింగ్ అనేది ఎలా చేసుకుంటే బాగుంటుందని తెలుస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా మనకి కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత కరెక్ట్గా మనం తీసుకునే హ్యాండ్ని మిడిల్ ఒక చిన్న టక్ పెట్టుకుని షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ మన వైపుకి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎక్కడా కూడా సాగదీయకూడదు. క్లాత్ సరిపోకపోతే జాయింట్ వేసుకోవాలి తప్ప లాగేసి కుట్టకూడదు. అది కొత్త వాళ్ళు చేసే పొరపాటు. కొంచెమే కదా క్లాత్ హ్యాండ్కి బాడీకి సరిపోవట్లేదని చెప్పేసి కొంచెం లాగినట్టు కుడతారనమాట సాగదీసి. అలా చేయటం వల్ల మనకి ముడతలు అనేవి వస్తాయన్నమాట. అందుకని ఎక్కడ సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడా ఇంకొక స్టిచ్ కూడా వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సైడ్ జాయిన్ చూపించిన తర్వాత నేను బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇప్పుడు సైడ్ జాయింట్ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేస్తున్నాను. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతున్నానండి. ఇదిగోండి, హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని ఆర్మ్ లూజు ఇలా మొత్తం కూడా ఇలా ఆర్మ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ వేసేసుకుని ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి. ఇదిగోండి, ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా వచ్చేసేయండి. వచ్చిన తర్వాత నడుము దగ్గర పట్టేసుకుని ఇలాగా ఇలా నడుము దగ్గర ఈక్వల్గా పట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. చూసారా, తిన్నగా కుట్టు వచ్చేసింది. అదేనండి ఫిట్టింగ్ అంటే. స్ట్రేట్గా కుట్టు వస్తేనే ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. లేదంటే చంక కింద లూజు లూజు కింద ముడతల కింద ఉంటుంది. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ సైడ్ జాయింట్ అయితే చేసేసేయండి ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. నేను ఇంకా ఓవర్లాక్ చేస్తాను, ఇంకా బాగా ఫినిషింగ్ అయితే వస్తుంది. అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా పట్టేసుకుని చాలామందికి ఫిట్టింగ్ అంటే ఏంటో తెలియట్లేదు. మన కొత్తగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి పైన హ్యాండ్ దగ్గర నుంచి కింద వరకు స్ట్రేట్గా కుట్టు వచ్చేసి మంచిగా బాడీకి అద్దినట్టు వస్తే అది ఫిట్టింగ్ అంటారండి. కొంచెం కొంతమంది ఏంటంటే ఫిట్టింగ్ ఇష్టపడరు అనమాట. మాకు ఫిట్టింగ్ వద్దు, కొంచెం ఫ్రీగానే ఉండాలి అంటారు. సో కొంచెం లూజ్గా కుడితే సరిపోతుంది వాళ్ళకి. సో అలాగా మన కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా, ఇలా స్ట్రేట్గా. మళ్ళీ తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా లాస్ట్ వరకు ఒక స్టిచ్ అయితే వేసేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా మొత్తం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా ఓపెన్ చేసేసుకుంటే మనకి ఇక్కడ ప్లస్ గుర్తు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి చూసారా, ఎన్ని అతుకులు పడినా కూడా ప్లస్ గుర్తు అనేది బాగా వస్తుంది. అంటే ప్లస్ గుర్తు రాకపోతే ఫిట్టింగ్ లేదా లేదా అక్క అని మాత్రం అనకండి, అలా ఏముండదు. ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చూసారంటే మన బ్లౌజ్ అనేది బాగుంది, బాగా కుట్టారు, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది అనుకుంటారనమాట. సో దీనికోసం నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసేసుకుని ఆరబెట్టేసుకున్నాను, పిండేసి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ అనమాట. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కోసం ఫోర్ ఫోల్డింగ్ అయితే చేస్తాను. ముందు నేనైతే హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తానండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేయండి. కింద కట్ వర్క్ కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇచ్చాను. కట్ వర్క్ ఎలా కుట్టుకోవాలని ప్రీవియస్ వీడియోలో చూపించాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను అనమాట. ఖర్చులు కావాలి కదా. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఆల్రెడీ ఖర్చులకి మార్కింగ్ వేసాం, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ హైట్ ఒకటి ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఓకేనా. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేయండి. ఇప్పుడు మనం ఆర్మ్ లూజ్ అండి. మన బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి బ్యాక్ పార్ట్ నుంచి పైన ఫస్ట్ షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూస్తే ఎనిమిది మీద ఏడు గీతలు, ఎనిమిదో నెంబర్ అన్నమాట. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తుంది. చంక డౌన్ అనేది మూడు పావు తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. మూడు పావు అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకుని క్రాస్గా ఎనిమిది మీద ఏడు గీతలకి మార్కింగ్ వేసుకోండి. అంటే ఎనిమిదిన్నర కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ అనమాట. సో మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇదిగోండి ఎయిట్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడికి వచ్చింది. ఓకేనా. ఇక్కడ నుంచి ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా చూసుకోండి. సగానికి ఒక మార్కింగ్ వేయండి. కరెక్ట్గా సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ నుంచి స్కేల్ తోటి పైకి ఇలాగ మార్కింగ్ వేస్తే మనకి ఒక బాక్స్ లాగా రెడీ అయింది కదా. ఈ కార్నర్ దగ్గర నుంచి ఎనిమిదో నెంబర్తో వస్తే పాతకు రెండు ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోండి.
కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది పైన వన్ ఇంచ్ నుంచి కింద పాతకు రెండు ఇంచులకి, తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ షేప్ అండి, ముడతలు రావు. ఫ్రంట్ పార్ట్ కోసం చెప్తాను. ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ ఈ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి దింపండి. ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి వన్ ఇంచ్ అనమాట. ఇలా మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ అనేది నీట్గా తిప్పేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ అండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం తీసుకుంటే సరిపోతుంది. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. ఇలా క్రాస్గా మన ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అనేది మనం జాయింట్ పడుతుంది, కుట్టేటప్పుడు వేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. హ్యాండ్ మిడిల్ పాయింట్ అని తెలియడానికి ఇక్కడ టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది కూడా తీసేసుకోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసి టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇక్కడ లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలాగా లోత్ అనేది నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి ఐబ్రో షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది పర్ఫెక్ట్. ఓకేనా? పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. మనం ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. కింద చూడండి, పట్టీ కోసం ఒక హాఫ్ ఇంచు, హైట్ కోసం వన్ ఇంచు. ఓకేనా? వీళ్ళు హైట్ పెంచమన్నారు. పట్టీ కోసం ఒక పావు ఇంచు, హైట్ కోసం వన్ ఇంచు. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచు కప్పితే చెస్ట్ వస్తుంది, నడుము లూజ్ కాదు. నడుము లూజ్ దగ్గర ఎందుకు చెస్ట్ మార్కింగ్ వేస్తున్నారంటే నేను బాక్స్ లాగా రెడీ చేయడానికి మీరు బ్లౌజ్ హైట్కి మార్కింగ్ వేసుకుంటారు కదా, ఈ హైట్ మధ్యలో మీరు ఎక్కడ మార్కింగ్ వేసుకున్నా పర్లేదు, చెస్ట్ మార్కింగ్ అనమాట. అంటే ఎనిమిది మీద ఏడు గీతలు, దీనికి వన్ ఇంచు కప్పితే తొమ్మిది మీద ఏడు గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అనమాట. ఒక బాక్స్ లాగా రెడీ చేయడానికి నేను కింద మార్కింగ్ వేస్తున్నాను. వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే మన నెక్ డీప్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇక్కడ నేను హైట్ పెంచాను కదా, నెక్ కూడా దింపమన్నారు కాబట్టి నేను కింద పట్టికి ఎంత కావాలో ఖర్చు అంత వదిలేసుకుని నేనైతే నెక్ డీప్ అయితే మార్కింగ్ వేశాను. పైన కూడా చెస్ట్ మార్కింగ్ అనేది వేసేసుకోండి. కింద పైన అనేది నేను చెస్ట్ మార్కింగ్ అనేది వేస్తానండి. మధ్యలో కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ముందు వచ్చేసి నేను చెస్ట్ మార్కింగ్ ప్రకారమే బాక్స్ అయితే రెడీ చేస్తాను అనమాట. నడుము లూజ్ కాదు. రెండు పావుకి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మాత్రం నేనైతే మూడు ఇంచులు తీసుకున్నాను. ఇలా స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇక్కడ కూడా ఇలాగా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఒక పావు ఇంచు పైకి పక్కకి మార్కింగ్ వేసాం కదా నెక్ దగ్గర, ఇక్కడ కరువు తిప్పేసుకోండి. ఆ పావు ఇంచు దగ్గర నుంచి చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. నెక్కి రెండు పావు, పక్కన ఒక పావు ఇంచు, అక్కడి నుంచి చూసుకోవాలి. ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు మీద ఆరు గీతలు, కింద కూడా అంతే ఉందో లేదో చెక్ చేసుకోండి. ఆ కింద అనేది చంక డౌను ఆరు ఇంచులు ఉండాలన్నమాట. ఆరు ఇంచులు అనేది బండ గుర్తు కాదు. ఇప్పుడు నేను మళ్ళీ చెక్ చేస్తాను. ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే మళ్ళీ కర్వ్ అనేది తిప్పుకోవాలి. ఇలా నీట్గా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఈ కార్నర్ దగ్గర నుంచి మనం ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకున్నాం. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి.
ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోవాలన్నమాట ఇలాగా. ఓకేనా? అంతే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే ఎనిమిది మీద ఏడు గీతలు అయితే రావాలండి. సో నాకైతే రాలేదు, అందుకని మళ్ళీ క్రాస్ చెక్ చేస్తున్నాను, కరెక్ట్గా పెట్టానా చెస్ట్ లూజ్ లేదా అని. కరెక్ట్గా పెట్టకపోతేనే రాదనమాట. సో నాకైతే మ్యాచ్ అయిపోయినట్టు దగ్గర దగ్గర. ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలండి, మ్యాచ్ కాకపోతే ఫిట్టింగ్ రాదనమాట. అందుకు నేను రెండు మూడు సార్లు చెక్ చేసుకున్నాను చూసారా. అలా చెక్ చేసుకుంటే వల్ల నాకు ఏంటంటే కరెక్ట్గా నాకు ఫిట్టింగ్ అనేది వచ్చింది. చూసాను కదా, చూపించాను కదా స్టిచ్చింగ్ వీడియోలో. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి నాకు ముప్పై రెండు ఇంచులు, నాలుగో భాగం వచ్చేసి మనకి ఎనిమిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేశాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. తర్వాత ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసుకోండి. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మొత్తానికి నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసుకోండి. సో ఇలాగ సగానికి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది క్రాస్ కటింగ్ అండి. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్గా పెట్టేసుకుని నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా మార్కింగ్ అనేది నీట్గా వేసేసుకోవాలి. దీనికోసం స్పెషల్గా మళ్ళీ కొలతలు ఏం అవసరం లేదు. ఎలాగైతే మనకి బ్యాక్ పార్ట్ ఉందో సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. అలా కరెక్ట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. దీనికోసం మనం మళ్ళీ కొలతలు ఏమైనా పెట్టాలంటే పెట్టాల్సిన అవసరమే లేదు. ఇలా వేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకుంటాం, అంతేగాని బ్యాక్ పార్ట్ ఆధారంగా వేసుకోము. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి ఇలాగా. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఖర్చు వదిలేసుకుని చూడండి, ఖర్చు వదిలేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోండి. కింద ఖర్చులతో కలిపి నాకు పన్నెండు మీద ఏడు గీతలు అయితే వచ్చిందండి. పన్నెండు మీద ఏడు గీతలు అనమాట. ఓకేనా? పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పన్నెండు మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇలాగ పెట్టేసుకున్నాం కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ హైట్ మార్కింగ్ వేసాం కదా, వీపు పార్ట్ సైడ్ కూడా మార్కింగ్ అనేది వేసుకోవాలి. వీపు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని మనం ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా అంతే కరెక్ట్గా షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెడితే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలాగా చెక్ చేసుకుంటే నాకు వచ్చేసి ఏడు మీద నాలుగు గీతలు అయితే వచ్చింది. ఏడున్నర తీసేసుకుంటాను, ఎందుకంటే నేను నెక్ దగ్గర స్లోప్ ఇస్తాను కదా భుజాలు జారకుండా, అందుకని తీసేసుకుంటాను. ఏడున్నరకు ఒక మార్కింగ్ అయితే వేయండి. ఇలాగా ఏడున్నరకి వేసుకున్న తర్వాత స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత రౌండ్ రావడానికి ఫ్రంట్ పార్ట్ అనేది మనం ఇంత బాగా కట్ చేసినా కూడా వీ షేప్ వస్తుంది అనమాట బ్లౌజ్ మీద బాడీ మీదకి వెళ్ళిన తర్వాత. అప్పుడు ఏం చేయాలంటే ఇలా క్రాస్గా వేసేసుకుని ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా పెట్టుకుని కరువు స్కేల్తో నీట్గా కరువు అనేది ఇలా తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకుని చక్కగా రౌండ్ అనేది తీసేసుకోండి. అంతే. నెక్ డీప్ దగ్గర నుంచి ఒకసారి నెక్ రౌండ్ చెక్ చేసుకుందాం. చెక్ చేసుకున్న తర్వాత మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఓకేనా? మన వైపు నుంచి రెండున్నర ఇంచులు, మన వైపు లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గర నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ అనమాట. అలా ఇచ్చుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని ఇలాగ లైన్ వేసేసేయండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక లైన్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో లైన్ వేసేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. కింద నుంచి రెండున్నరకి మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే మనకి సైడ్ జాయింట్ వైపుకి ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది ఎక్కువ రాకుండా ఉండాలంటే మీరు కింద లైన్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ లైన్ దగ్గర నుంచి రెండున్నరకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. ఇలా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. ఇలా ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఒకసారి షేప్ బెల్ట్ కట్ చేసుకునే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకుందాం కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇంగో ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఇలా సైడ్ జాయింట్ వైపుకి ఇలా కరెక్ట్గా కరెక్ట్గా చూసుకోవాలండి, కొంచెం నాకు సరిగ్గా రాలేదు. నీట్గా కట్ చేసేసుకుని టేప్తో ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే రెండున్నర ఇంచులు అయితే వచ్చింది నాకు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుందాము. ఇలా కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తాను కదా. సో ఖచ్చితంగా మీరు కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. సరిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది వచ్చేసి షేప్ బెల్ట్కి సరిపోతుందో లేదో చెక్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే సరిపోదు ఒక్కొక్కసారి. సో మనకి నా సైడ్ వైపుకైతే ఎక్కువే ఉంది, లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి. సో చూద్దాం. పొడుగు వచ్చేసి పదకొండు ఇంచులు లేదంటే పదిన్నర ఇంచులు ఖచ్చితంగా తీసుకోవాలి, అంతకంటే తక్కువ అయితే తీసుకోకూడదు. నేనైతే ఒక పదకొండు ఇంచులు తీసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు కరెక్ట్గానే వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మూడు పావు వచ్చిందని నాకు, అంటే ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచు టేప్ని పైకి వదిలేస్తే వచ్చేస్తుంది అనమాట ఖర్చులతో కలిపి. షేప్ దగ్గర రెండున్నర ఇంచులు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నాను నా దగ్గర ఉందా లేదా, ఇలా ఒకసారి అయితే చూసుకోండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసేద్దాం. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ మనకి ఏమి అటు ఇటు ఏమి లేవు, అంతా కూడా బాగానే ఉంది. కానీ హ్యాండ్స్కి బార్డర్ లేదు కాబట్టి నేను కట్ వర్క్ ఇచ్చాను అనమాట. కట్ వర్క్ ఇస్తే లుక్ బాగుంటుందని ఇలా సగానికి పెట్టేసుకుని ఇలాగా ఇలా కోరాస్ ఆపోజిట్లో పెట్టేశాను. పెట్టేసుకుని ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్స్ పెట్టేస్తాను, లేదంటే బ్యాక్ పార్ట్ ఏదైనా పర్లేదు. ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని క్రాస్గా ఫ్రంట్ పార్ట్ పెట్టేసి అక్కడ మనం హ్యాండ్స్ పెట్టేయాలి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇక్కడ హ్యాండ్స్ ఇలాగా షేప్ బెల్ట్ మధ్యలో పెడతాను. ఈ షేప్ బెల్ట్ అనేది మధ్యలో పెట్టుకుంటాను అంతే. ఇప్పుడు ఎలాగైతే సెట్ చేసుకున్నామో అలాగే కట్ చేసుకుని గమ్ము పెట్టి జాయిన్ చేసుకున్నామంటే ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అనేది. లైనింగ్ బ్లౌజ్ అయితే మాత్రం ఖచ్చితంగా తొందరగా అవ్వాలంటే మీరు గమ్ము పెట్టి జాయిన్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి.
ఇక్కడ సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. షేప్ బెల్ట్ కూడా నీట్గా కట్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కూడా అంతే. ఇక్కడ టూ లేయర్స్ని సపరేట్గా చేసేసుకుందాము. అంతేనండి. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. సో ఇలా కట్ చేసుకుంటే నేను స్టార్టింగ్లో చూపించాను కదా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. హ్యాండ్ లూజ్, ఆర్మ్ లూజ్, నడుము లూజ్ స్ట్రేట్గా వచ్చేసింది కదా. ఫిట్టింగ్ కూడా బాగుంటుంది అనమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. హ్యాండ్ కట్ వర్క్ కటింగ్ కూడా నేను ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. Thank you for watching.